అమ్మ, ఫిష్ వెంకట్ గారు అసలు మీకు ఏమవుతారు? ఎలా ఉండేవారు?
అల్లుడు అవుతాడు. మా తోటి కోడలు పెద్దామె అల్లుడు, సొంత అల్లుడు మాకు. మేము ఐదు మంది యారన్లం.
ఓకే.
ఈయన పెద్ద ఆయన, అల్లుడే పెద్ద ఆయన మాకు.
సో మీ కుటుంబ సభ్యంగా తెలుసు కానీ మాకు మాత్రం ఒక మంచి యాక్టర్గా అయితే మాకు చాలా బాగా పరిచయం అయ్యారు.
చాలా మంచోడు బేట, చాలా అంటే చాలా మంచోడు. ప్రతి దాంట్లో వచ్చి ఆయన ఫస్ట్ నిలబడతాడు మాకు తెలుసా. ఆయన ఉన్నాడనే మాకు చాలా హిమ్మత్తు ఉంటుండే. హాస్పిటల్లో పోయి వస్తుండే, మంచిగా అవుతాడు మంచిగా అవుతాడు అని చెప్పింది, కానీ ఏం మంచిగా కాలే చూడు.
ఇప్పుడు హాస్పిటల్లో డాక్టర్స్ ఏమని చెప్పారు మీకు?
ఏం చెప్తారు, మంచిగా అవుతుందని చెప్పిర్రు కానీ ఇంకేం చెప్పలే. డోనర్స్ దొరకాలి డోనర్స్ దొరకాలి అని అన్నారు కానీ ఎమర్జెన్సీ దొరకాలి మంచిగా అవుతాడు అన్నది ఏది ఫిక్స్ చెప్పలే మాకు.
హాస్పిటల్లో అప్పుడప్పుడు ఫిష్ వెంకట్ గారు మాట్లాడడం జరిగింది. అలా మీతో ఏమైనా మాట్లాడారు?
లేదండి, ఏం మాట్లాడలే మాతో. మా అల్లునితో మేము మాట్లాడాలంటేనే భయపడతాం తెలుసా. అస్సలు మా అల్లునితో మేము మాట్లాడనే మాట్లాడం.
మాకంటే నిన్న నైట్ తెలిసింది, కానీ ఆయన ఆరోగ్యం అయితే చాలా బాగలేదని మాకు ఫస్ట్ నుంచే తెలిసింది.
ఆయన మా కాందానికే పెద్ద తెలుసా. ఇంతమందికి పెద్ద కాందానికే పెద్ద అల్లుడు ఆయన మాకు.
మీకు ఎప్పుడు తెలిసింది మరి ఇదంతా ఇలా జరిగిందని చెప్పి?
కిడ్నీలు పాడైనాయి.
ఈ సంవత్సరం నుంచి ఈయన తనలాడుతున్నాడు, బాగాలేదు ఆరోగ్యం అనే తెలుసు మాకు, కానీ ఇంత ఘోరం అని తెలియదు.
ఆ కిడ్నీలో వేస్తే బతుకుతాడు కదా అని ఆ హోప్తోనే మేము ఉన్నాము. ఉప్పల్ హాస్పిటల్ ఉన్నప్పుడు మంచిగా ఉండే. అక్కడ నుంచి అక్కడ ఆ పిఆర్కే వేసినాక అసలు ఆయన లెగ్గడం లేదు, ఏం లేదు.
మారుస్తే మంచిగా అయిపోతాడని చెప్పిండు. మధ్యలో మా బావ కొడుకు అదే వాళ్ళ బామ్మర్ది చనిపోయినప్పుడు మంచిగానే ఉండే.
ఆయనను చూస్తే మాకే భయం భయం అవుతుంది.
మంచిగా అయింది అయ్యా అంటే మంచిగా ఉంది అత్తమ్మ, మంచిగా ఉంది, ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదన్నాడు.
ట్రీట్మెంట్ చాలా బాగా
దాని తర్వాత నుంచి మళ్ళీ బీమార్ అయిపోయిండు.
ఇప్పుడు ఉప్పల్లో అడ్మిట్ చేసినప్పుడు మీరు వెళ్ళారా? వెళ్ళినప్పుడు ఏమని మాట్లాడారు?
ఏం మాట్లాడలే, అసలు మాట్లాడే పరిస్థితే లేకుండే.
ఆ కాలు దెబ్బ తాకితే ఇన్ఫెక్షన్ అయిందంటమ్మా. ఆ ఇన్ఫెక్షన్ తోని
ఇప్పుడు ఇండస్ట్రీ నుంచి మరి ఎవరెవరి నుంచి సహాయం అందిందని అనుకుంటున్నారు?
అది తెలియదు బెట్ట మాకైతే, మేము కూడా దూరమే ఉంటాం కానీ మాకు తెలియదు.
అది ట్రీట్మెంట్ అయ్యాక ఇంకా లోపల చూసి
కాందానికి పెద్ద కదా, మేము చాలా రెస్పెక్ట్ ఇచ్చి చాలా దూరం ఉంటుంటే ఆయన హాస్పిటల్లో వస్తే కూడా మొహం చూసే పక్కకు జరిగినాం కానీ ఎదురుపడి మాట్లాడలే మేము ఎప్పుడు.
ఏదో వస్తుండొచ్చులే అని ఒక్క హోపుతోనే మేము ఉన్నాం. కానీ ఇంత సడన్గా ఆయన ఇట్లా అయిపోతాడని
ఇప్పుడు అతని సినిమాలు చూసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపించింది తెలుసా, చాలా మంచిగా ఉంది.
చాలా మంచి మంచి మా ఆయన.
ఆయన పేరు కూడా మంచిగా ఉంది.
మా ఆయన చనిపోయినా కానీ నేను ఇంత బాధపడలేదు.
ఎవరి దాంట్లో కన్నా వస్తే ఫస్ట్ ఆయన హెల్ప్ చేయడంలోనే ఉంటుండే చాలా.
ఆయననే మాకు అన్న తల్లి తండ్రి అనుకున్నాం.
మరి ఫిష్ మార్కెట్ అంటే అక్కడ రామ్నగర్లో కాకుండా ఇక్కడ ఎందుకు చేస్తారు?
ఇది వాళ్ళ అమ్మ వాళ్ళది, వాళ్ళ నాన్న లేడని ఇక్కడ కూడా చూసుకోవాలి కదా బేట. అక్కడ ఇల్లు అది కూడా కిరాయిదే ఇల్లు, సొంతంది ఏం కాదు. కానీ ఈయన హెల్ప్ చేయడంలో చాలా హెల్పింగ్ ఉంటుండే, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తుండే. తర్వాత సంగతి చూసుకుందాం అనుకున్నాడు కానీ ఆయన హెల్త్ ఇట్లా ఖరాబ్ అవుతుందని తెలియదు.
అమ్మ మీకేమవుతాడమ్మా?
చాలా మంచోడు.
అన్నయ్య అవుతాడు.
అంటే ఎలా ఉండేవారు మీ కుటుంబంలో కానివ్వండి, బయట కానివ్వండి?
మాకంటే ఆయన ఒక తండ్రి లెక్క అనుకుంటుంటే మేమైతే ఆయన
మా బావ చనిపోతే కూడా ముంగట్టుండే చేసిండు.
అన్ని ఆయననే చూసుకుంటాం. మా ఆయన చనిపోతే కూడా మా ఆయన లేకుంటే ఏంది, మా అన్న మా డాడీ లెక్క ఉన్నాడు నాకు అనుకున్నా. అని వాళ్ళ ఆయన చూస్తుంటేనే నాకు బాణం ధరిస్తలే.
లాస్ట్ అంటే చివరిగా మీతో ఏమని మాట్లాడారు?
అంటే ఇషారా చేసిండు మమ్మల్ని చూసి ఇట్లా ఇషారా చేసిండు.
ఇషారా చేసిండు అంతే, ఎంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడలేదు.
కానీ ఎప్పుడు పోయినా ఏదైనా దామ్మ దా అంటుండే కానీ ఏనాడు మంచిగా అయ్యి వస్తాడు అని అనుకున్నాం.
మంచిగా అయితా అనుకున్నాడు కానీ ఇంట్లో అవుతుందని తెలియదు.
కానీ మేము సడన్గా ఇట్లా అవుతుందని అనుకోలేమండి.
డాక్టర్స్ అంటే మీరు డాక్టర్స్ని కనుక్కున్న వారికి ఏం చెప్పాలి?
అలానే 2 కిడ్నీలు ఫెయిల్ అయినాయమ్మా, వెయ్యాలి, కాకపోతే డోనర్స్ లేరు అంటే సరే ట్రీట్మెంట్ జరుగుతుంది కదా, డోనర్స్ దొరికినప్పుడు వేస్తారు అనుకున్నాం. ఉప్పల్లో చూసినప్పుడు బాగానే ఉన్నాడు, లేచిండు చూసిండు. బీఆర్కేలు వేస్తే కూడా అక్కడ కూడా బాగానే వాళ్ళు ట్రీట్మెంట్ బాగానే చేసిర్రు. కానీ మాకు చెప్పారు అక్కడ వెళ్ళినప్పుడే కాలు ఇన్ఫెక్షన్తో మొత్తం పై దాకా తెచ్చుకుర్రమ్మ, పానం మీద దాకా, ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేమని కూడా చెప్పారు మాకు. అట్లా చెప్పినా కూడా ఏదో ఏ విధంగానైనా దేవుడు సహాయపడతాడు కదా అని అనుకున్నాం. కానీ ఇట్లా మాకు ఇది అవుతుంది అని ఎన్నడూ అనుకోలేదు మేము.
ఏడవకండి.
ఇట్లా కూడా అతని పేరు సంపాదించుకున్నాడు. ఫిష్ వెంకట్ అంటే అతని పేరు అంత మారుమోగింది వ్యక్తి.
అంటే సోషల్ మీడియాలో హెల్ప్ జరిగితే ఇలా జరిగి ఉండేది కాదని పెడుతున్నారు పోస్ట్.
కుటుంబంలో
అది వాస్తవమే. కానీ ఆ ఇండస్ట్రీ వాళ్ళు అది చూసుకోవాలి. కానీ ఇండస్ట్రీ నుంచి వాళ్ళకు రావాలి కదా. వాళ్ళు కూడా వాళ్ళ సొసైటీ ఉంటుంది, వాళ్ళ సొసైటీలో మాట్లాడుకున్నాక వాళ్ళు చెప్తా అని చెప్పారు. చెప్పారు. అది ఇప్పుడు అతని కూడా ఇప్పుడు తర్వాత వాళ్ళు చేసే వాళ్ళు లేరు. అతని కూడా హెల్ప్ చేయాలని మా ఉద్దేశం అంతే.
సార్, మీరు ఏమవుతారు తనకి?
ఇండస్ట్రీ తరఫున మేనమామనండి.
మేనమామ. వాళ్ళ ఇంట్లో పరిస్థితులు కానీ సిచ్యువేషన్స్ కానీ ఏం ఎలా ఉన్నాయి?
ఇప్పుడు పరిస్థితులు అంటే బాగానే ఉన్నది. ఈ అన్నదమ్ములు చాలా గరీబ్ వాళ్ళు. ఆయన సొంతంగా ఆయన చిన్నప్పటి నుంచి కష్టపడి పేరు సంపాదించుకున్నాడు.
మీతో ఎలా ఉండేవారు?
మాత్రం చాలా క్లోజ్గానే ఉండేవాడు.
అంటే హాస్పిటల్లో మాట్లాడాడా? మీతో ఏమైనా మాట్లాడాడా?
లేదండి, నాకే ఇట్లా నడవలేకపోయానండి, పోలేదు.
చివరిసారిగా మీరు ఎప్పుడు మాట్లాడారు? అంటే ఏమని మాట్లాడారు?
లాస్ట్ టైము మాకు అతనికి కాళ్ళకు అయినప్పుడు నేను పోయినాను. అప్పుడు మంచిగానే ఉన్నాడు, మంచిగా మాట్లాడిండు, అన్నీ క్లియర్గా ఉంటామా, మంచిగానే ఉంటామా అన్నాడు, చెప్పాడు.